జూలై ఒకటి నుంచి కొత్త న్యాయ చట్టాలు. కేంద్రం రూపొందించిన కొత్త నేర న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్షి సాక్ష్య అధినియం జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. దీంతో బాధితులు పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా కంప్లైంట్ చేయొచ్చు. జీరో ఎఫ్ఐఆర్ ప్రకారం ఏ వ్యక్తి అయినా పిఎస్ పరిధిలో సంబంధం లేకుండా ఏ పిఎస్ లోనైనా ఫిర్యాదు చేయొచ్చు. మహిళలు, చిన్నారులపై నేరాలు దర్యాప్తు రెండు నెలల్లోపు పూర్తి చేయాలి. జూలై ఒకటి నుంచి కొత్త న్యాయ చట్టాలు. కేంద్రం రూపొందించిన కొత్త నేర న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. దీంతో బాధితులంతా కూడా పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా కంప్లైంట్ చేసుకోవచ్చు. జీరో ఎఫ్ఐఆర్ ప్రకారం ఏ వ్యక్తి అయినా ఏపీఎస్ పరిధిలోతో సంబంధం లేకుండా ఏ పిఎస్లోనైనా సరే ఫిర్యాదు చేయవచ్చు. మహిళలు, చిన్నారులపై నేరాల దర్యాప్తు రెండు నెలల్లోగా పూర్తి చేయాలి.